కృతజ్ఞత. నేటి కాలంలో ఈ పదాన్ని చాలామంది తమ డిక్షనరీ నుంచి తొలగించారనే చెప్పాలి. తల్లిదండ్రులు ఎంత చేసినా, ఎంతగా నరాలు తెంచుకున్నా, ఎంతగా కండలు కరిగించుకున్నా, ఎంతగా రక్తాన్ని మరిగించుకున్నా, ఏం చేశావు? ఆ చేశావులే, భూమి మీద నువ్వు ఒక్కడివే చేశావన్న అంటూ ఈసడించుకునే సంతానానికి ఈ కాలంలో కొదవే లేదు. కుటుంబ సభ్యుల కోసం అహర్నిశలు కష్టపడుతున్నాను అనే కుటుంబ పెద్ద పట్ల పిసరంత కృతజ్ఞత కూడా కుటుంబ సభ్యులు ప్రదర్శించలేకపోతున్నారు. సాయం అందించిన చేతికే గాయం వేస్తున్న రోజులివి. ఇక కృతజ్ఞతకు చోటెక్కడా? మనుషుల పరిస్థితి ఎలా ఉంటే పక్షులు, క్రూర జంతువుల్లో కూడా పలు సందర్భాల్లో ఈ కృతజ్ఞతా భావాన్ని చూడగలుగుతున్నాం. మరణించిన యజమాని సమాధి వద్దే నెలల తరబడి ఉన్న శునకం 3 నెలలకోసారైనా ఆ కుటుంబాన్ని సందర్శించి తిరిగి వెళ్లే పెంగ్విన్ తమ సహజ క్రూర స్వభావాన్ని మరిచి కుటుంబ సభ్యులతో సహజీవనం చేస్తున్న పలు పక్షుల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇవన్నీ కృతజ్ఞతకు ప్రతీకగా కనిపిస్తున్న సంఘటనలే. ఇప్పుడు మీకు ఉడత భక్తి గురించి చెప్తాను. 8 సంవత్సరాల క్రితం ఓ గుడ్లగూబ ఉడత పిల్లను ఆల్మోస్ట్ చంపేసినంత పనిచేసింది. ఇలాంటి పరిస్థితిలో ఉన్న ఉడత పిల్లను హెరిసన్ అనే ఆమె కుటుంబ సభ్యులు కాపాడి గాయాలకు వైద్యం చేసి దాని ప్రాణం కాపాడారు. సౌత్ కరోలినాలోని గ్రీన్ వెల్లి కౌంటీలో నివసిస్తున్న హెరిసన్ కుటుంబ సహకారంతో బ్రతికి పట్టకట్టిన ఈ ఉడత కుటుంబంపై అపారమైన ప్రేమను పెంచుకుంది. ఈ ఉడతకు బిల్లా అని ముద్దు పేరు కూడా పెట్టుకున్నారు. దీనితో పాటు మరో 3 ఉడతలు కూడా ఈ కుటుంబ సభ్యుల చేతనే పెంచబడ్డాయి. ఏప్రిల్ 2010లో ఈ 4 ఉడతల్ని దగ్గరలో ఉన్న ఫారెస్ట్లో వదిలేయడం జరిగింది. అయితే మిగిలిన ఉడతలు రెక్కలు వచ్చిన పక్షుల్లా వెళ్ళిపోయాయి. కానీ బిల్లా మాత్రం ఈ కుటుంబాన్ని వదిలి వెళ్ళలేకపోయింది. వారం తిరిగేలోపే ఈ ఇంటిని వెతుక్కుంటూ వచ్చింది. బిల్లాకు హెరిసన్ కుటుంబ సభ్యులతో ఉన్న అనుబంధం అలాంటిది. మరి ఆ ప్రేమ సంఖ్యలను బిల్లా తెంచుకోలేకపోయింది. పగలంతా బయట స్వేచ్ఛగా తిరిగిన హెరిసన్ ఇంట్లోనే దాని మకాం. అక్కడే 4 పిల్లల్ని కూడా కన్నది. వాటిని కూడా ప్రేమగా పెంచుతున్నారు హెరిసన్ కుటుంబ సభ్యులు. జానడంత లేని ఈ జీవి తనకు సాయం అందించిన వారి పట్ల చూపుతున్న ప్రేమానుబంధం, కృతజ్ఞతాభావం ఈ రోజు ఎంతమంది మనసుల్లో చూడగలుగుతున్నాం? ఆలోచించండి ఒకసారి. చెంచాడు సాయం అందుకున్న చేటంత కృతజ్ఞతను ప్రదర్శించడం మనం కూడా ఈ రోజు నుంచే నేర్చుకుందాం. ముఖ్యంగా మీ ఉన్నతికి ప్రగతికి కారకులైన జనని జనకుల్ని గుండెల్లో గుడికట్టి ఆరాధించే ప్రయత్నం చేయండి. మీకోసం, మీ అభ్యున్నతి కోసం కష్టపడి రక్తం చిందించే వారికి ఆజన్మాంతం కృతజ్ఞతతో మసులుకోండి. అమ్మ పెట్టే గోరుముద్ద బిడ్డకెంత అమృతమో, బిడ్డ నోటికందించే చిరుముద్ద అయినా తల్లిదండ్రులకు అమృతమనే చెప్పాలి. రోజు ఒక్క ముద్ద అయినా అమ్మానాన్నల నోటికందించే ప్రయత్నం చేయండి. ఆ సమయంలో వారి కళ్ళల్లో వెలిగే కాంతి కోటి జన్మల సమంగా ప్రకాశిస్తుంది. అంతేకాదు, వారి ఆనందం మీ హృదయాన్ని ప్రమోదభరితం చేస్తుంది. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.